Friends, welcome back to our channel Sunita Home. ఇంకోటండి, ఆగాకరకాయలు టమాటీ కూర వండుకుందాం. చూపిస్తానండి ఎలా వండుతున్నానో చూడండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే ఫ్రెండ్స్, ఎలా చేద్దాం. ఇవి చిన్న చిన్న చూసారా, ఇలాగ నిలువుగా కోసుకోవాలండి. తినడానికి బాగుంటుంది, చూడడానికి కూడా బాగుంటుంది. ఇంకోటండి, ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, కరివేపాకు పోపులు వేసుకుందాం. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకోవాలండి. 2 స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. పోపులు వేసుకుందాం. జీలకర్ర, చూసారా చిటమని పేలుతున్నాయి. ఇప్పుడు ఇందులో వేసుకుందాం. ఇవి ఉల్లిపాయ ఒకటి కోసానండి చిన్న పీసులుగా. ఉల్లిపాయలు వేగిపోయండి. ఇప్పుడు ఇందులో మనం కాకరకాయలు కట్ చేసి ఉంచుకున్నాం కదా, ఆగాకరకాయలు వేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుందండి. నేను ఎప్పుడైనా ఇలాగే వండుతాను. ఇలాగ వండితే పిల్లలు తింటారు. హాఫ్ కేజీ అండి ఇవి వేసే ముక్కలు. ఇందులో తగినంత సాల్ట్ వేసుకుందాం, సరిపడా పసుపు. బాగా కలిపేసి మూత పెట్టుకుందాం అండి. 4 టమాటీలు మిక్సీ చేసేసాను అండి. చూసారా, టమాటీ మొత్తం మగ్గిపోయింది. ఇందులో కారం వేసుకుందాం. చూసారా, బాగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు కొంచెం అల్లం వెల్లుల్లిపాయల పేస్ట్ వేసుకుందాం అండి. ఇప్పుడు మనం కొంచెం గరం మసాలా వేసుకుందాం. ధనియా, జీరా, సబ్బు, హోల్ గరం మసాలా మొత్తం కొంచెం వేసుకుంటే చాలా బాగుంటుందండి. కర్రీ కదా, టమాటీ కర్రీ కాబట్టి చాలా బాగుంటుంది. పట్టుకొని తింటే చాలా బాగుంటుందండి, నాకు అలాగిష్టం. ఇంకోటి ఇలా పీస్ పీసుల్లాగా ఉంటే బాగుంటుంది. ఇలా పట్టుకొని తిన్నామంటే సూపర్గా ఉంటుందండి టేస్ట్. కొంచెం వాటర్ వేసుకుందాం. ఒక నిమిషం మనం మూత పెట్టుకుందాం. అయిపోయిందండి, చూద్దాం. చూసారా, మంచి కలర్ఫుల్గా వచ్చింది. టేస్ట్ కూడా చాలా బాగుందండి. చపాతీకైనా అన్నంకైనా దేనికైనా బాగుంటుంది ఈ కర్రీ. దించే ముందు కొంచెం కొత్తిమీర వేసుకుందాం. ఎప్పుడు తిన్నన్నోళ్ళు కూడా తింటారండి ఇలా చేసి పెట్టామంటే మనం. ఇగోటండి, రెడీ అయిపోయింది. చూసి టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కానీ మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Okay friends, bye.